Hey hello friends, welcome to my channel. So ఈ వీడియోలో అయితే మనం కంప్లీట్గా ఈరోజు Evening సెషన్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ 25 క్వశ్చన్స్ గురించి అయితే మనమైతే కంప్లీట్గా మాట్లాడుకుందామండి. సో ప్రతి ఒక్కరు వీడియో అయితే లాస్ట్ వరకే చూడండి గైస్. బిట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అవుతున్నాయి. సో ప్రతి ఒక్కరికి కూడా యూస్ఫుల్ అయితే అవుతుంది. సో మన దగ్గర అయితే మన సబ్స్క్రైబర్ అయితే ఒకరైతే వీటన్నిటిని అయితే ఓపికతో అయితే రాయడం జరిగింది. చాలా thanks అండి. సో ఇక్కడైతే క్వశ్చన్స్ అయితే ఉన్నాయి, ఆన్సర్ గురించి నేను వెతికాను. సో నాకైతే ప్రాపర్గా దొరకలేదు. కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ అయితే చేయండి గైస్. క్వశ్చన్స్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. సో ఫర్దర్గా మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది, ఎందుకంటే అందరూ కూడా ఒకసారి అయితే రివిజన్ ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి క్వశ్చన్స్ అయితే ఇవి అండి. ఒకసారి చూస్తే ఫస్ట్ నుంచి IPL 2025 purple cap orange క్యాప్కి సంబంధించి క్వశ్చన్స్ అయితే వచ్చినాయి, జతపరచాలని చెప్పేసి. So player of the tournament అని చెప్పేసి అవుతుంది, అదొక క్వశ్చన్. ఇంకొకటి వచ్చేసి టాటా చెస్ టోర్నమెంట్కి సంబంధించి 2025 విన్నర్. సో నేనైతే దీనికి సంబంధించి ఆన్సర్ అయితే చెప్పాను, ప్రజ్ఞానంద 2025కి సంబంధించి. ఇండియా మలేషియా జాయింట్ ఆపరేషన్కి సంబంధించి ఒక క్వశ్చన్ అయితే అడిగారంట. ఇంకొకటి ఛత్తీస్గఢ్లో నక్సల్ ఏరివేతకు చేపట్టిన ఆపరేషన్ ఏంటి? ఛత్తీస్గఢ్లో నక్సల్ ఏరివేతకు చేపట్టిన ఆపరేషన్ ఒక క్వశ్చన్ వచ్చింది. ఇంకొకటి వచ్చేసి వ్యక్తులు బిరుదులకు సంబంధించి క్వశ్చన్ జతపరచాలి. ఆంధ్ర భీష్మ, ఆంధ్రరత్న, దేశబంధుకు సంబంధించి మ్యాచింగ్కి సంబంధించి క్వశ్చన్ అయితే అడిగారంట. అటార్నీ జనరల్కి సంబంధించి నూతన సిఈసి అని జతపరచండి అని చెప్పేసి క్వశ్చన్ అడిగాడు. ఇంకొకటి మెథడాలజీకి సంబంధించి కూడా కంప్లీట్గా క్వశ్చన్స్ అనేవి చాలా డిఫికల్ట్గా వచ్చినాయని చెప్పేసి తెలపడం జరిగింది అభ్యర్థులు. డెఫినేషన్స్ అన్నీ కూడా. ఇంకొకటి ఎత్తున శిఖరాల ఆరోహణ క్రమంకి సంబంధించి క్వశ్చన్ అయితే అడిగారట. సో అన్నీ కూడా చాలా typical questions, time taking questions. ఎందుకంటే ఇప్పుడు మల్టిపుల్ ఆప్షన్స్లో 4 క్వశ్చన్స్ ఇచ్చి అందులో మనకు 2 ఆప్షన్స్ తెలిసినా కూడా ఇంకొక 2 ఆప్షన్స్లో తప్పకుండా కన్ఫ్యూజ్ అవుతారు. సో అది జరిగింది. అందుకే అభ్యర్థులు అయితే చాలా టిపికాలిటీని అయితే ఎదుర్కొన్నారు. ఇంకా చూసుకుంటే కనుక విజయనగర వంశాల పాలనకు సంబంధించి అది కూడా డైరెక్ట్ క్వశ్చన్ లేవు, అన్నీ కూడా ఆరోహణ క్రమాల్లో జతపరచండి అవి ఇవి అనుకుంటున్నాయి. సో చాలా కష్టం అండి ఇలాంటి క్వశ్చన్స్ అయితే చేయడం. సో ఇక్కడ చూస్తే బయ్యారం చెరువు శాసనం వేయించిన వారు ఎవరు? సో బయ్యారం చెరువుకు సంబంధించి శాసనం అయితే ఎవరు వేయించారని చెప్పేసి ఒక క్వశ్చన్ అడిగారు. ఒకే ప్రజ ఒకే సైన్యం ఒకే నినాదంకి సంబంధించి ఒక క్వశ్చన్ అయితే అడిగారు. ఇంకొకటి కియాంగ్ తెగ నివసించే దేశం ఏది? కియాంగ్ తెగ ఏ దేశంలో నివసిస్తుందన్న క్వశ్చన్. పోడు వ్యవసాయాన్ని వివిధ దేశాల్లో పిలిచే విధానం జతపరచండి. సో ఇది కూడా అయితే డైరెక్ట్ క్వశ్చన్ అయితే కాదండి, పోడు వ్యవసాయానికి సంబంధించి ఆ జతపరచడానికి ఉన్న క్వశ్చన్స్ అయితే అడిగారు. తుంగభద్ర నది పరివాహక ప్రాంతాలు ఏంటి, రాష్ట్రాలు ఇవి అని చెప్పేసి క్వశ్చన్ అయితే అడిగారు. గుజరాత్లో కచ్ ప్రాంతాల్లో నివసించే తెగ ఏంటి? సో గుజరాత్లోకి సంబంధించి క్లచ్ ప్రాంతాల్లో నివసించే తెగ ఏంటని చెప్పేసి క్వశ్చన్ అయితే అడిగారు. ఆన్సర్ గుజ్జర్స్ అనుకుంటా మేబీ. ఇంకా చూసుకుంటే కనుక కేతవరం వారి చిత్రకళా స్థావరం ఎక్కడ ఉంది? కేతవరం వారి చిత్రకళా స్థావరం ఎక్కడ ఉందని చెప్పేసి ఒక క్వశ్చన్ అయితే అడిగారు. భూమధ్యరేఖ ప్రాంత దట్టమైన అరణ్యాల్లో ఉండే రకం ఏంటి? సవర్ణ, సెప్టి, సెల్వా అని చెప్పేసి వీళ్ళు ఇచ్చి ఆన్సర్ అయితే చూస్ చేసుకోమని చెప్పారు. జివాల్ ప్రాంతీయ కోర్టు ఏ రాష్ట్రం హైకోర్టు పరిధిలోకి వస్తుందని ఒక క్వశ్చన్. ఇంకొకటి సెయింట్ బ్రసెలికా ఎక్కడ నెలకొని ఉంది? వాటికన్ సిటీ, సెయింట్ పీటర్బర్గ్, బ్రెజిల్కి సంబంధించి ఆప్షన్స్ ఇచ్చారు. సో దీంట్లో అయితే మనమైతే సెలెక్ట్ అయితే చేసుకోవాలి. ఇక్కడ చూసుకుంటే క్వశ్చన్ వచ్చేసి రాష్ట్రపతుల వరుస క్రమం సరిగా ఉన్నదా ఎన్నుకోవడం. అందులో వరుస క్రమం ఇచ్చి ఏదైతే ప్రాపర్గా ఉందో దాన్ని అయితే మనమైతే చూస్ చేయాలి ఆన్సర్. దినోత్సవానికి సంబంధించి జతపరచాలి. సో అన్నింటిపైన పూర్తి అవగాహన ఉన్నప్పుడు మాత్రమే మనమైతే ఈ బిట్స్ అనేవి అయితే ఆన్సర్ అయితే చేయగలుగుతాం. సో ఇది చాలా కష్టంగానే ఉంది. వివిధ వస్తువులు కనుగొన్నవారు కిస్కోగ్రాఫ్, డైనమైట్ ఇలాంటివన్నీ ఇచ్చి దాంట్లో ప్రాపర్గా పెట్టమని చెప్పేసి క్వశ్చన్ ఇస్తారు. Railway మండలాలు జతపరచండి, ఉత్తర Railway, పశ్చిమ Railway, దక్షిణ Railway అని చెప్పేసి జతపరచాలని ఇచ్చారు. సో చూస్తే క్వశ్చన్ చూస్తే అర్థమవుతుంది ఎలాంటి క్వశ్చన్స్ అయితే వచ్చినాయని చెప్పేసి. సో ఇది గైస్ కంప్లీట్గా మన దగ్గర అయితే క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక లైక్ అయితే చేయండి. తప్పకుండా ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి గైస్, అందరు కూడా యూస్ఫుల్ అయితే అవుతుంది. సో ఇది వీడియో. ఛానల్ కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.